సంవత్సరాలు భారీ మెజారిటీతో గెలిపించారు శ్రీకాంత్ రెడ్డిని నాన్న మూడు వేల ఓట్లతో గెలిపించినారు ఆయన ప్రతి ఒక్కసారి నలభై ఐదు వేలు యాభై ఐదు వేలు అరవై వేలు ఓట్లతో ఆయన గెలిపించినారు ఫస్ట్ పది సంవత్సరాలు అయ్యా పార్టీ లేదు మన పార్టీ లేదనా మన పార్టీ లేదు మళ్ళా వచ్చే ఐదు సంవత్సరాలు పార్టీ ఉన్నింది కదా పార్టీ ఉన్నింది పదవునింది కేబినెట్ హోదా పదవినింది అప్పుడైనా జగన్మోహన్ రెడ్డి హయాంలో రాయచోట్ నియోజకవర్గానికి ఏం చేశారని అడుగుతున్నా రండి చర్చకు రండి ఏ విధమైన అభివృద్ధి రాయచోట్ నియోజకవర్గాల్లో జరిగినాయి నేనున్నా నువ్వున్నా ఇంకోడున్నా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు అనేది మనం ఇంట్లో పలుకునే జరుగుతూ ఉంటాయి నిజమా కదా ఉన్నా మొగుడు చచ్చిపోయినా కూడా పెళ్ళం ఎటువంటి పెంచైనా బతుకుతుంది నువ్వు లేకపోయినా ఇంకో ఆయన లేకపోయినా ఐదేళ్ళలో పనులు జరిగింటాయి బా అవన్నీ నీ లెక్కలు వేసుకుంటే మేము ఒప్పుకోం అవన్నీ ఒప్పుకోం ఇప్పుడు ప్రభుత్వాలు ఉన్నాయి పింఛన్లు ఇస్తాయి అందరూ బతకచ్చావు నీవు విప్పుగా ఉన్న కాలంలో చీఫ్ విప్పుగా ఉన్నావు అది కూడా మంత్రి హోదానే ఆ ఐదు సంవత్సరాలు ఏం చేసినావు మొట్టమొదటిగా టెన్షన్గా చెప్పేది రాయచోట జిల్లా చేసేసిన జిల్లా నువ్వు చేయలేదయ్యా బాబు ఈ పక్కన మూడు జిల్లాలు ఏడిచినాయి మూడు తాలూకాలు ఏడిసినాయి అవతల నాలుగు ఏడిసినాయి మధ్యలో ఏది ఉంది రాయచోటు ఉంది జిల్లా చేసిన జిల్లా చేసిన గానీ రాయచోటి పట్టణంలో ఏ విధమైన అభివృద్ధి జరిగింది చెప్పు ఎస్పీ ఇల్లు బాడిగిల్లు ఆర్టీఓ ఆఫీస్ బాడగల్లు కలెక్టర్ ఇల్లు బాడిగిల్లు ఆర్టీఓ ఇల్లు బాడిగిల్లు ఆఫీసులన్నీ పార్టీ ఆఫీసులు పాడుంటే దాని గుమ్మాలు మార్చేసి ఇట్లా చేసి కలెక్టర్ ఆఫీసు ఇదే అభివృద్ధి ఇదే అభివృద్ధి అని చెప్తున్నా చేసిన మూడు సంవత్సరాలు మీ చేతుల్లో కదా రైచోటి ఏ విధమైన అభివృద్ధి చేశారు మీరు అభివృద్ధి అదే మీ ఊర్లో గజేందర్ రెడ్డికి పదమూడు ఎకరాలు రాసివ్వడం అభివృద్ధి అని అడుగుతున్నావు దిన్నపాడులో ఉండేవానికి నీ చెంచాకు నువ్వు పదమూడు ఎకరాలు భూమి కలెక్టర్ ఆఫీస్ కట్టాలనుకుంటే భూమి రాసిచ్చినావు కర్ణులు అట్టే మళ్ళీ ఎన్నికలు గవర్నమెంట్ తీసుకుని ఇదే అభివృద్ధి అని అడుగుతున్నా ఏం చేశావు అభివృద్ధి అన్నమయ్య జిల్లాలో ఫ్రీ హోల్డ్ చేశారు నువ్వు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి కలుసుకొని గవర్నమెంట్ భూములన్నీ ఫ్రీ హోల్డ్ చేసుకొని రాత్రికి రాత్రి బీదోళ్ల భూములన్నీ మీ పేర్లతో ఎక్కించుకున్నారు లేదా అని అడుగుతున్నా వీరభద్ర స్వామి గుడిలో ప్రమాణం చేయండి సుమారు ఐదు వందల మంది నాయకుల పేర్లతో భూములు ఐదు సంవత్సరాలు ఎక్కినయ్యా లేదని అడుగుతున్నా గవర్నమెంట్ భూములన్నీ ఫ్రీ హోల్ లో పెట్టి భూములన్నీ పీలేర్లు తంబోలపల్లి ఒక లీడర్ రాయచూట్ లో ఒక లీడర్ మీకు ఇష్టం వచ్చిన వాళ్ళు కలెక్టర్ వేసుకొని రాత్రిలో పూట మీ ఎంఆర్ఓ చెంచు బెదిరించి ఆర్టీఓళ్లు బెదిరించి మీ నాయకులు అందరి పేర్లతో ఈరోజు భూములు వచ్చినాయి మల్తాడు కట్లేని వాడు కూడా పుట్టదోసు కట్టుకునేటట్టు ఐదేళ్లలో కార్లు కొనుక్కున్నారు మీ నాయకులంతా ఆ రోజు అదే రాయచూట అభివృద్ధి అని నేను అడుగుతున్నా ఎక్కడ అభివృద్ధి జరిగింది నీ వెనకామంటో అభివృద్ధి చెందారు పేద ఏడుపులు ఏడ్చినావే తప్పగా రాయచోటి అభివృద్ధి ఎక్కడా చేయాల తర్వాత పదహైదు సంవత్సరాలు అయిపోయింది నువ్వు ఓడిపినాం పదహారు నెలల తర్వాత మళ్ళా ప్రత్యక్షమైన కోటి సంతకాలు మేము కూడా కోటి దీపాలు పెడతాం కోటి దీపాలు పెడితే నూనెల్లో ఒత్తులు ఉండవు నువ్వు కూడా కోటి సంతకాలు పెట్టించాను కోటి సంతకాలు పెట్టని వచ్చి కోటి సాగు ఏడు పేడుచాడు ఆదివారం అయితే కోసారో గొంతు నింటూ కోడి పేడుచాడు ఆదివారం కోసారని మొన్న ఏదో మీటింగ్ అంటాడు ఏ నా కార్యకర్తల జోలికి వచ్చా సంపాద నా కొడకల చెప్పేదన్నా గట్టింగ్ చెప్ బాబాయ్ నీ కార్యకర్త జోలికి ఎవరు పోయినాడు నీ కార్యకర్త జోలికి ఎవరు పోయినాడు నీ పదహారు నెలలు తల్లి లేని బిడ్డలాగా రాయచోటి నియోజకవర్గంలో పడి సస్తా ఉంటే మీ బాసు పైన బూట్తో కొడితే సంతకాలు పెట్టిస్తాను మీరు పదహారు నెలలు పదహైదు సంవత్సరాలు ఉద్యోగం ఉంటే ఉద్యోగం చేసి ఒకసారి పదవు పోతే ఊరు వదిలి వెళ్ళిపోయి మళ్ళా కోడి సంతకాలని మా ప్రభుత్వం పైన మా నాయకుని పైన మాట్లాడి హక్కు నీ నేను అడుగుతున్నా ఓడిపోయినావు రాయచోట పక్కన చూసినావా పదవి ఉన్నప్పుడు కాదు ఊర్లు ఊర్లో తిరిగేది పదవు పోయిన తర్వాత రావాల ఈరోజు వచ్చి గ్రామాల్లోకి వచ్చి కార్యకర్తలు మంది నిరుత్సాహంగా ఉన్నారు అయ్యా సండవులకు అప్పుడు పని జరగల అప్పుడు పెద్ద పెద్ద వాళ్ళకి చేసినారు చెప్పి ఈరోజు ఊర్లకు గడ్డాలు పట్టుకుంటారు లేనిపోని ఫోజులు బీద ఎడుపులు ఏం లేనట్టు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందని అడుగుతున్నా నలభై సంవత్సరాలు ఉద్యోగం చేసినప్పుడు రిటైర్ అయిన తర్వాత కూడా కాలు మీద కాళేశ్వర నాకు పింఛనొచ్చింద్రే తినచ్చు నా పిల్లం బిడ్డలని పదహైదు సంవత్సరాలు ఆదరించిన రాయచోడ్ నియోజకవర్గ ప్రజలు అంతంత మెజారిటీతో కలిపిస్తే నువ్వు పట్టమని పదహైదు నెలలు మూతి చూపకుండా రాయచోటికి రాకుండా పోయినావు ఈ రోజు వచ్చి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతావు లోకేష్ బాబు గురించి మాట్లాడతావు మా పార్టీలో నాయకులు తోల్దిస్తా అంటాం తీస్తా అంటాం నేను చాలా చేస్తున్నా వెలుగేళ్ళ ప్రాజెక్టుకు డోర్లు ఎత్తితే ఎట్ట నీళ్ళన్ని కిందికి వస్తాయో నీ పార్టీ డోర్లు ఎత్తితే అందరూ వచ్చేస్తారు చెప్తున్నాను మేము మేము నిజాయితీ పరులం మేము నిజాయితీ పరులం తప్పు చేసిన వాళ్ళ మా పార్టీ లేకొద్దు ఎక్కడైనా నిజాయితీ పనులు మేము తీసుకుంటాం మా పార్టీ బలోపేతం చేసుకుంటామనే నిశ్చయంతో మేము ఉన్నాము తప్పగా నీలాగా ఎప్పుడు కపట రాజకీయాలు చేయడంలా నేను ఫస్ట్ టైం పదహారు నెలల తర్వాత ఆయన గురించి మాట్లాడ్డాము అది కూడా ఎందుకు మాట్లాడానంటే ఆయన ఏదో వైసీపీ వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్టు మనమల్ని ఇస్తాడు నేను చెప్తున్నా నీకు నిజంగా ప్రేమ ఉంటే ఓడిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు నియోజకవర్గం ఎందుకు లేవని అడుగుతున్నా ఈరోజు మన పైనోడు తిడతాడో కిందోడు తిడతాడో అని ప్రోగ్రాం చేయకూడదు మనం అంతే కదా అది ఆయన విషయం సరే ఆయన కథ అయిపోయింది ఇంకో ఆయన ఉన్నారు ఇక్కడ ఆయన ఆయన ఏమైనాడో కరెక్ట్గా నెల నుంచి ఒక ఆయన తిరుగుతాడు త్రిమూర్తుల్లో సూలంలో ఈ పక్కల సూలం వెళ్ళిపోయింది యువతలు వెళ్ళి ఏకలింగం మిగిలినాడు ఇప్పుడు మళ్ళా ముగ్గురు కలిపి ఛాలెంజ్లు చేశారు మా గురించి మా వండాడికి వచ్చి కూడా నా మీద ఛాలెంజ్ చేసిపోయినారు నేను ఏనకో చెప్తున్నా తెలుగుదేశం పార్టీలో ఎన్ని రోజులు ఉన్నామని కాదు ఎట్లున్నామనేది నిజాయితీ ఉన్నామా లేదా తెలుగుదేశం పార్టీ బీఫామ్ నువ్వు ఎన్నిసార్లు తీసుకున్నావు సార్లు తీసుకున్నా తెలుగుదేశం పార్టీతో నువ్వు అభివృద్ధి చెందినావా నేను అభివృద్ధి చెందినవా చెప్పు నేను ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ల తర్వాత ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో ఒక్కడనే ఫస్ట్ వచ్చినా నేను బయటికి ఎప్పుడైనా పదవి అధికారంలో ఉన్నప్పుడు బయటకు వచ్చినా నేను ఎప్పుడు అధికారంలో లేనప్పుడు పక్కలకి నాకు ఆ సీటు పోయినప్పుడు నేను బయటికి పోలా ఆయన మామి దొంగ అంటారు అది అంటారు ఇద్దీ నేసినాం అంటారు ఫస్ట్ నీ కొంప ముంద చూడయ్యా కాంట్రాక్టర్ చచ్చిపోయి రెండు సంవత్సరాలు అయితే రోడ్డు లేక నడుములు పోయి అందరూ మోకాళ్ళు మోచేలు నడుములు విరిగిపోతే గండి పుణ్యక్షేత్రం నుంచి రాయిచూడు వరకు రోడ్డు లేక సస్తా అంటే ఆ రోజు ఇల్లు మునమోపులు ఏం చేశారే ఈరోజు చూడండి పాలు పోసి ఎత్తుకుండేటట్టు చేసాం రోడ్డు చూడండి పాలు పోసి ఎత్తుకుండేటట్టు రోడ్డు చేశాం కాంట్రాక్టర్ వచ్చే సార్ ఇది పలానా కంపెనీకి వచ్చింది ఆ కంపెనీలో నేను సబ్ చేసిన రవీంద్ర రవికుమార్ రెడ్డి అని చనిపోయినాడు సార్ నాకు ఇంకా ముప్పై కోట్లు కంపెనీలో డబ్బులు రావాలా ఈ రోడ్డు మీరు చెప్తే చేస్తాను సార్ అయినా నాకు దీంట్లో నష్టం వస్తుంది నూరు కోట్లు ఉంది నూరు కోట్లు చేస్తే అంతే మిగులుతుంది రూపాయి కూడా ఇది సార్ నేను నేనైనా కావాలంటే ఆడ ఇసుక ఫ్రీగా ఇస్తాను పని నేను మీరు కావాలంటే కాంట్రాక్టర్ రోజు పోతూ ఉంటాడు అడగండి కోటి రూపాయలు ఇవ్వడం మాకేం పెద్ద ఏం కాదు నాకు కూడా కష్టమే తీసుకోవచ్చు నేను ఒకటే చెప్పినా పదహైదు సార్లు పోతే నేను నల్లగంగ మా అమ్మవారిని చూసిపోతాను రోజు దాని గుడికి గంగమ్మ ఏదానా ఈ దాని దావలేదు మాకంటే డీజిల్ ఉంటాయి పెట్రోల్ ఉంటాయి ఎవరు బీదోటి పోవాలని చుట్టుకొని పోతాడు ఈరోజు ఏపీ అడ్డాసి మంత్రిని నేను నేను చెప్పినా కూడా మా బస్సులు నడపలేక ఉన్నారు ఈ రోడ్డులో కడప నుంచి వచ్చే బస్సు రోడ్డు బాగాలేదని నడపరు ఇటు వచ్చేటి అని రోడ్డు చెప్పినాం స్టార్ట్ చేసిన ఆరు నెలలలో రోడ్డు వేసినాం ఈ నుంచి పీలేరు రోడ్డు వరకు రోడ్డు అయిపోయింది ఇంకోటి ఈ పక్కల రోడ్డు వచ్చింది అది రమేష్ రెడ్డి పేరుతో అది కూడా తెలియదు జనాలు నేనేం అబద్ధం చెప్పను మీరు దాచుకోమని నేను దాచుకునే టైపు కాదు ఎక్కడి నుంచి వచ్చింది రిలయన్స్ పెట్రోల్ బంక్ నుంచి ఇక్కడికి వచ్చింది అయ్యా ఎవడో కంకర ఎత్తుకొని పోతా అంటే రాత్రి పోయి ఎంత వీడియోలు తీసి ఏదో దేశాన్ని మేము తీసినట్టు మంత్రి దొంగ ఒక టిప్పర్ ఎత్తుకొని పోతాను తొంగ అయితే రోజు పది టిప్పర్లు ఎత్తుకొని పోతా కంకర్ నేను చూసిన కదా మీరంతా సరే ఇప్పుడు ఆ వర్క్ చేస్తాను ఎవరినైనా ఎవరిదో వర్క్ అయితే నువ్వు వాని దగ్గర అడగది నువ్వు చేస్తానన్నావు మేము వాడిని పిలిచి ఒకటే చెప్పినాం తప్పేం చెప్పినాం ముందంతా తింజచ్చినాడు ఊరోళ్ళదంతా నువ్వే నోరు మూసుకొని చేయండి ఇప్పుడు ఆ పని చేశాడు ఆ పని జరిగిందా లేదా ఇప్పుడు చూడుకోండి ఆ రోడ్డు కూడా కుడిపక్కలంతా ఈ వర్క్ లెఫ్ట్ సైడ్ అంతా వర్క్ ఎవరు చేస్తాడు చూడు ఎందుకు అభాండారాలు వేసేది ఎవరు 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 తిన్నా డబ్బు తెలుగుదేశం పార్టీలో ఎవరు తిన్నా డబ్బు పద్నాలుగు పంతొమ్మిది నుంచి బుడ్డా పక్కన పేర్లందరితో బిల్లులు చేసుకొని తినింది ఎవరు చెప్పండి ఎవరు తిన్నారు ఏర్లన్నీ ఆ చెత్త ఎత్తేసింది ఎవరు ఎవరు ఆ తినింది దొంగే దొంగతనం చేసి దొంగ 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 అన్నట్టు మా మీద వచ్చేది సరే కూడా వదిలేసేయండి అలా సరే ఈయన అయిపోయింది సింగిల్ గా కాదు వాళ్ళ ఇంటికాడికి కూడా దావేసిన గేటు కాడికి కావాలనే మనం కంకణ మిగులుతుంది ఏమని చెప్తా ఇంకా చివరిగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చాలా మంది ఉన్నారు మనకి ఎవడో తిట్టినాడు ఎవడో బెదిరించినాడు అంటే భయపడే పరిస్థితిలో మనం లేము ఈరోజు మన ప్రభుత్వం ఉంది మనం మంచిగా చేసుకుందాం ఈరోజు చూస్తాను మీరు ఇప్పుడే వచ్చేటప్పుడు చూసాను వెలిగిలు నీళ్లు ఈరోజు ఇంకా ముప్పై ఒక రోజు నుంచి ముప్పై ఐదు రోజుల వరకు వెలిగిలు నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది అసరాపురం చెరువుకు దిన్నెపాడు వరకు లాస్ట్ వరకు నీళ్లు ఇస్తాను కరెక్ట్ గా పది రోజులు ఇరవై రోజుల ముందు రాయచూట్ల బోర్లలో నీళ్ళు వచ్చేటివి కాదు ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనం బోర్లు వేసినా కూడా నీళ్లు రాలేని పరిస్థితి నుంచి ఈ రోజు మనం మొత్తం కూడా చెరువులకు వెలిగి నీళ్ళు అది మన ప్రభుత్వం యొక్క గొప్ప అలాగే ఎప్పుడు ఈ సమస్యలు లేవనెత్తకుండా నీళ్ళ సమస్య ఎక్కువగా ఉందని చెప్పి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఫస్ట్ టైం జల్ జీవన్ మిషన్ కింద మూడు వందల కోట్ల రూపాయలతో వెలిగిలు నీళ్ళు ఆరు మండలాలకు తీసుకొని వస్తాం వచ్చే పదకొండు పన్నెండో తారీఖున చిన్న వచ్చి ముఖ్యమంత్రి దగ్గర శంకుస్థాపన చేపిస్తాను కార్యక్రమం అంటే ఇరవై ఏడో సంవత్సరం ఇరవై ఇరవై ఏడో సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలోని మొట్టమొదటి నియోజకవర్గం రాయచోటి జల్ జీవన్ మిషన్లో ఎనిమిది వందల యాభై నాలుగు పల్లెలకు శాశ్వతంగా శాశ్వతంగా మూడు వందల ఓహెచ్ఆర్ ట్యాంకులు కట్టి పైకి మూడు వందల ట్యాంకులు కట్టి శాశ్వతంగా ఆరు మండలాల్లో ఉన్న అన్ని దాంట్లకు రోడ్ల మడుగు నీళ్లు వచ్చే యాభై పల్లెలకు కూడా ఈ కనెక్షన్ ఇవ్వని చెప్పిన అంటే ఇరవై ఇరవై ఏళ్ళలో రాయచోట్ టౌన్ కి ఏ విధంగా వెలిగిల్లి నీళ్ళు వస్తాయో ప్యూరిఫికేషన్ చేసి నీళ్లు వెలిగిల్లి నుంచి తీసుకొని వస్తాను అది చేస్తే ఈ జన్మం నాకు సార్థకమే ఇంకా మన రాయచోట్ నియోజకవర్గంలో నీళ్ల సమస్య ఉండదు ఇప్పుడు వెలిగిల్లి నీళ్ళు పల్లెలకు వచ్చినాయి అది కూడా ఒకటి చెప్తున్నా ఈ మూడు సంవత్సరాలను ఆ రోజు బిద్దు రెడ్డి వాళ్ళు కక్కుర్తి పడి డబ్బులు తిని ఆ కాలం సరిగి చేసి చచ్చింటే ఈ రోజు వసనాపురానికి కానీ కింద దిన్నపాడుకు కానీ నీళ్ళు వచ్చేటి ఆ దరిద్రులు పని బాగా చేయకి ఈరోజు నీళ్ళు వచ్చేదానికి ఎక్కడ చూసినా కారిపోతానై నేను హామీ ఇస్తున్నా వెలుగిళ్ళ నుంచి నీళ్లు వస్తే ఆ ప్రాంతం నుంచి వచ్చే చెరువులు అన్నిటికీ లింకేజ్ ఇప్పించే చర్య నేను తీసుకుంటా అలాగే ఆ పది సంవత్సరాల ముందు చేసిన కాల కూడా మరొకసారి రిపేర్ చేయించే విధంగా గాలివేడు రామాపురం లక్కిరేడ్డిపల్లి మండలాలకు ఆ పుణ్యం కట్టుకునే పరిస్థితి నేను చేస్తా తప్పకుండా మన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎక్కడెక్కడ చెరువులకు లింకప్ లేదో ఆ లింకప్ ఇప్పించడానికి మనం అందరం దాని సర్వే చేపిద్దాం తప్పకుండా ఆ నీళ్లు వస్తే తప్పకుండా మన బోర్లకు ఫీజిబిలిటీ వస్తుంది అలాగే ఇక్కడ కలకల ఆడే పరిస్థితి కోనసీమ ఉన్నట్టుంది పది రోజుల ముందు పరిస్థితి వేరే ఈ రోజు పరిస్థితి వేరే ఈ కార్యక్రమం వాళ్ళు చేపడతాను అలాగే ఇక్కడ చాలా మంది అక్కడి నుంచి కూడా వచ్చారు ఆ పక్కన మూడు మండలాల నుంచి శ్రీకాంత్ రెడ్డి ఏడు కోట్ల రూపాయలు డబ్బు తీసుకొని ఆ కాలంలో శ్రీనివాసపురం రిజర్వాయర్ మా నాయన పేరుతో పెట్టింది కానీ ఆయన నాయక ఆయన ఉన్నప్పుడే జరిగింది అందులో ఒక కాలం ఉంది దాని పరిస్థితి ఐదు సంవత్సరాల్లో జగన్ ముఖ్యమంత్రి అయినా ఏ రోజు నా నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు శ్రీనివాసపురం రిజర్వాయర్ కేవలం ఆ రోజు మా నాయన పేరు పెట్టారని చెప్పి దానికి నీళ్లు లేకపోతే ఇప్పుడు నాలుగు వందల కోట్ల రూపాయలతో శ్రీనివాసపురం మండిపల్లి నాగరెడ్డి రిజర్వాయర్కి టెండర్లు పిలిచారు వస్తే ఇరవై ఐదు వేల ఎకరాలు ఆ మూడు మండలాలకు నీళ్ళు వచ్చే పరిస్థితి ఈరోజు తీసుకొని వచ్చినా అది కూడా వచ్చే రెండు మూడు నెలల్లో టెండర్లు పిలుస్తా ఉన్నాం ఇలా ఏ కార్యక్రమం చేసినా చిత్తశుద్ధిగా చేస్తా ఉన్నాం భుజాల మీద తడవడము అమ్మ బాగుందా నాయన బాగుందా శనికాయలు కాసినాయా మామిడికాయలు రంగు వచ్చినాయా పరిస్థితి ఇక్కడ ఉండదు ఎందుకంటే అంత అంత తక్కువ జనాలు ఉంటాడు కదా అమ్మ బాగుందా నాయన నేను చూడు రాష్ట్రంలో యా మంత్రికి లేని గౌరవం మీరు ఇచ్చినారు దైవసాక్షిగా చెప్తున్నా చెప్తా నా జీవితానికి ఎమ్మెల్యే అయినా మంత్రి అయిన తో అనుకున్నా నేను ఎందుకంటే ఈ పదహారు నెలల్లో ఒక ముఖ్యమంత్రి హోదా కంటే ఎక్కువ అనిపించిన ఎక్కడన్నా పో నాకు హైదరాబాద్లో విజయవాడ నాకు ఇల్లు వచ్చినా అని చెప్తాడు సార్ ఇదే ఇంట్లో ముగ్గురు మంత్రులు ఉన్నారు సార్ ఏంది సార్ జనం ఈ వారి నుంచి ఆ వారు ఉంటారు పొద్దున్నే ఆరికే వచ్చారు సార్ అని చెప్తారు సెక్రటరియట్కి పోతే ఎప్పుడు ఫుల్ ఉంటారు సెక్రటేరియట్ హైదరాబాద్ పో బెంగళూరు పో ఎయిర్పోర్ట్ పో తిరుపతి పో జనాలు నాకు ఇంతకంటే ధైర్యం ఏం లేదు నాకు ఇంకేం ఆశ కూడా లేదు ఎప్పటికైనా మాజీ మంత్రినే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు ఉంటారు చెప్తానా నాకు ఇంతకంటే ఏం ఆశ లేదు ఎమ్మెల్యే అంటారా చిత్తశుద్ధిగా పనిచేస్తా నేను ఒకటే చెప్తా ఎప్పుడు ఆ లిస్టు తీస్తే తెలుగుదేశం పార్టీకి అరవై నాలుగు వేలు అరవై ఐదు వేలు యాభై నాలుగు వేలు వచ్చినాయి అవి రెండు వేల తొమ్మిది నుంచి పదమూడు బై ఎలక్షన్ పద్నాలుగు పంతొమ్మిదిలో మీ అందరు సహాయ సహకారాలతో తిరా రాసిన తొంభై ఎనిమిది వేలు గెలిపినాం ఓట్లు ఆ తొంభై ఎనిమిది వేలు రేపు లక్ష ఇరవై వేలు చేసుకుంటే చేసుకునే పనిచేస్తామే తప్పగా ఇంకా వేరే పరిస్థితి ఉండదు రాయచోడ్ నియోజకవర్గంలో నాకొక్కటే బాధ ఉంది పాలకలు చేసిన తప్పిదాల వల్లే ఈరోజు చాలా మంది రైతులు ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది బాధపడుతున్నారు నిన్న కూడా మీటింగ్ లో చెప్పిన ప్రతి ఒక్క మీటింగ్ లో ఒకటే చెప్తా ఎవరు కూటికి లేని వాళ్ళు ఇక్కడైతే ఆ కాలాలు పోయినా ఎప్పుడో మా నాయన కాలంలో ఉన్నాయని అందరూ ఇప్పుడు ఉపాధి హామీ పథకం గవర్నమెంట్ స్కీములు అన్ని వస్తున్నాయి బాగున్నారు అందరికీ ఒకటే బాధ అప్ప మా అమ్మ నాయన మా తాతలు మా ముత్తాతలు సంపాదించిన భూములు నేను అక్కడ కూడా నుండి చెడగొట్టేసి వెళ్ళినారు రికార్డులన్నీ అదే బాధ మనకి మాకు కూడా అదే బాధ మనం ఎవరికి గవర్నమెంట్ చెప్పబోతే ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో లేదంటే ప్రైవేట్ స్కూల్లో చేర్చుకుంటారు గవర్నమెంట్ హాస్పిటల్లో లేదంటే ప్రైవేట్ హాస్పిటల్ పోతారు రెవెన్యూ తీసేవాడువుడు గవర్నమెంటే చేయాలి అది మన బాధ్యత ప్రతి ఒక్క రోజు ఎక్కడ చూసినా ఇదే మాట్లాడతానా శక్తి ఉన్నంత వరకు రెవెన్యూ సమస్యలు కూడా మన రికార్డులు చేసుకునే వరకు రెవెన్యూ పరంగా మనం చేసుకుందామని తెలియజేసుకుంటూ వర్షం పడతా ఉంది ఇంకా దీన్ని ఇంతటితో ముగించే ముందు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం మనందరికీ తెలుసు నేను ముందు చెప్పినట్టే తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసేదానికి మనసా వాచ కర్మ ఎవరైతే పార్టీలోకి వస్తారో వాళ్లకు నేను సగర్వంగా ఆహ్వానిస్తున్నా నాతో పాటి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో నా విజయాన్ని కృషి చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల ద్వారా కూడా వాళ్ళను ఒప్పించి వాళ్లకు ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్లకు ప్రతి ఒక్కరికి అనుసంధాన కర్తగా నేనుంటా రేపు మీ రాజకీయ భవిష్యత్తు రేపు రాబోయే కాలంలో రెండు వర్గాలను కొత్త పాతను కలిపి మిమ్మల్ని అందరినీ నడిపించే నాయకత్వాన్ని నేను తీసుకుంటా మీరు ఇరువురు నన్ను నమ్మండి మీరంతా కలిసిగా పనిచేయండి అని నా ఆహ్వానంతో కొత్తగా వచ్చిన వాళ్లకు గతంలో నన్ను ప్రోత్సహించిన వాళ్లకు నేను వారధిగా ఉంటానని తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన పోల్రెడ్డి సుబ్బారెడ్డి గారికి అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉమాపతి రెడ్డి గారికి అలాగే ప్రసాద్ రెడ్డి గారికి అలాగే తెలుగుదేశం పార్టీ బీసీ నాయకుల భాస్కర్ గారికి రాజేంద్ర రెడ్డి గారికి అలాగే ఇక్కడ బీసీ నాయకులకు మైనార్టీ నాయకులకు పందిలపల్లి కొన్నోతుల అగ్రహారం అలాగే కేసీఆర్ పల్లి నాయకులకు తెలుగుదేశం పార్టీ